Welcome to Sama six T V news. మచ్చలేని తమ నాయకుడిని ఎవరు విమర్శించినా సహించేది లేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దపల్లి జిల్లా మంథని పట్టణ కేంద్రంలోని ప్రెస్ భవన్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు పూదరి సర్వేష్ గౌడ్, పులిపాక నాగేష్, మంథని మండల స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇటీవల పెద్దపల్లి నియోజకవర్గ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నాయకులు ఖండించారు. దశాబ్దాలుగా ఒకే పార్టీలో కుటుంబం అంతా ప్రజల కోసం పరితపించే నాయకుడు శ్రీధర్ బాబు అని, అలాంటి విషయంలో పూటకో పార్టీ మార్చే నాయకులకు లబ్ధి కోసం పార్టీలు మార్చే అభ్యర్థులు తమ నాయకుడిని విమర్శించే హక్కు లేదని ఘాటుగా విమర్శించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నెలలు కూడా గడవక ముందే ఒక్కొక్క హామీలను నెరవేరుస్తూ తమ బాధ్యత నెరవేరుస్తున్న నాయకుడు శ్రీధర్ బాబు అని ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన వెంటనే ఎన్నికల కూడా అమల్లోకి వచ్చి ప్రజలకు ఇచ్చే హామీల విషయంలో జాప్యం జరిగితే అది తమ మంత్రి శ్రీధర్ బాబుకు ఆపాదించడం కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్లు ఉందని ఎద్దేవా చేశారు. నిరంతరం ప్రజల కోసం ప్రభుత్వం పనితీరులో సమీక్షలు నిర్వహిస్తూ ప్రజల హితం కోసం శ్రీధర్ బాబు కృషి చేస్తున్నారని కొనియాడారు.
స్టార్టా? పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు సూచించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ప్రెస్ మిత్రు మిత్రుల ద్వారా తమరికి తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తున్న శ్రీధర్ బాబు గారిని కొందరు బీజేపీ నాయకులు విమర్శించడమే అలవాటుగా పెట్టుకొని పూటకో పార్టీ మారుస్తున్న బీజేపీ నాయకులు ఒకసారి బీఆర్ఎస్లో, ఒకసారి బీఎస్పీలో, ఒకసారి కాంగ్రెస్లో, వాళ్ళ బీజం పుట్టిందే కాంగ్రెస్ పార్టీ నుండి. శ్రీపదరావు గారు, స్వర్గీయ శ్రీపదరావు గారు ఉన్నప్పటి నుండి శ్రీధర్ బాబు వరకు వాళ్లకు భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు దుద్దిల్ల కుటుంబం. అలాంటి దుద్దిల్ల కుటుంబాన్ని కావాల్సుకొని పనిగట్టుకొని విమర్శించడం చేస్తే మంతిని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న మేము ఇప్పటికే మీకు బుద్ధి చెప్పినాము. మళ్ళీ రాబోయే రోజుల్లో ఏ ఒక్క మాట కూడా దిగజారి మాట్లాడినట్లయితే బ్యాక్వర్డ్ క్యాస్ట్ మొత్తం ఏకమై మీ ఇంట్లు మీ ఇండ్లను ముట్టడి చేయడం జరుగుతుంది. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా నాలుగు నెలల్లో నాలుగు పథకాలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, శ్రీధర్ బాబు గారిది. జూన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు మళ్ళీ రైతు రుణమాఫీ కానివ్వండి, మిగతా హామీలు ఆరు గ్యారంటీ హామీలలో జూన్ పదిహేను తారీఖు వరకు హామీలన్నీ నెరవేర్చి రాష్ట్ర పాలన సక్రమంగా కొనసాగుతుందని పత్రికా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. శ్రీధర్ బాబు గారు చేసినటువంటి అభివృద్ధి ఈ నాలుగు నెలల్లో మంతిని గోదావరి బ్రిడ్జి నుండి శివారం తీసుకొని వయా ఒక ఒక కోటి నూట ఇరవై ఐదు కోట్ల పెట్టుబడితో బ్రిడ్జి శాంక్షన్ కాబోతున్నది. మంతిని అభివృద్ధి, మంతిని రూపురేఖలు కొద్ది రోజుల్లోనే మారబోతున్నాయి. అలాంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారిని మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పినారు. మళ్ళీ రాబోయే నాలుగు తారీఖు రోజు కూడా మంచి గుణపాఠం చెప్పి రాహుల్ గాంధీ గారిని దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి చేయాలనే సంకల్పంతో దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఒకటే మతం పేరు మీదనో కులం పేరు మీదనో ఓట్లు అడిగే కాన్సెప్ట్ మీద కాంగ్రెస్ పార్టీ ఉండదనేది తమరందరికీ తెలుసు. అదే బాటలో మంతిని కాన్స్టిట్యున్సీతో పాటు రాష్ట్ర అభివృద్ధిని ముందు వరుసలో ఉంచాలని, దేశంలో ముందు వరుసలో ఉంచాలని సీఎం గారికి సూచనలు ఇస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న మా శ్రీధర్ బాబు గారిని ఏ ఒక్క ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా విమర్శించినట్లయితే మేము ఎస్సీలము, బీసీలము, మైనార్టీలము, ఎస్టీలము అందరం కూడి మీ ఇల్లు ముట్టడి చేస్తాం. మీ ఇళ్ళకి వచ్చి మీకు గుణపాఠం చెప్తాం. మీ ఇళ్ళలో వచ్చి మీరు చెప్పాలనుకుంటే సమాధానం చెప్పండి, మేము రెడీ. ప్రెస్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మా సారు చేసే అభివృద్ధిని మేము చెప్తాం, మీరు చేసే అభివృద్ధి చెప్పండి, మీరు చేసేది చెప్పండి, చేయబోయేది చెప్పండి. కానీ ఉట్టిట్టి మాటలుగా శ్రీధర్ బాబు గారిని విమర్శిస్తే సహించేది లేదని పత్రికా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.